tollywood నటుడు అర్జున్ సర్జా కూతురు ఐశ్వర్య త్వరలోనే పెళ్లి పీటలెక్కనుంది. ఇప్పటికే తమిళ నటుడు ఉమాపతి రామయ్యతో నిశ్చితార్థం జరిగిన సంగతి తెలిసిందే. వీరిద్దరి వివాహ వేడుక జూన్ 10న చెన్నైలో జరగనుంది. గతేడాది ఎంగేజ్మెంట్ చేసుకున్న ఈ జంట జూన్లో పెళ్లి బంధంతో ఒక్కటి కానుంది. ఉమాపతి, ఐశ్వర్య ప్రేమ వివాహం చేసుకోబోతున్నారు. వీరి ప్రేమకు రెండు కుటుంబాలు అంగీకరించడంతో గత ఏడాది నిశ్చితార్థం ఘనంగా నిర్వహించారు. కోలీవుడ్లో ప్రముఖ కమెడియన్గా గుర్తింపు తెచ్చుకున్న తంబి రామయ్య కుమారుడే ఉమాపతి. తమిళంలో మణియార్ కుటుంబం, తిరుమళం, తన్నే వంటి సినిమాల్లో ఉమాపతి నటించారు. పెళ్లి సంబరాల్లో భాగంగా ఇవాళ హల్దీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. White and yellow colour theme డ్రెస్తో అర్జున్ family సభ్యులు సందడి చేశారు. అర్జున్ సర్జా కూతురు కూడా తమిళ సినిమాల్లోకి అడుగుపెట్టింది. విశాల్ మూవీ పటాతు యానై సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది.